వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో యాభై ఐదేళ్లు పైబడిన వారందరికీ కూడా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ అని ఒక ఇప్పుడిప్పుడు ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్లో అద్భుతమైన స్కీమ్ ఒకటైతే ఉంది. ఇందులో పెట్టుబడి పెట్టారంటే కనుక రిటైర్మెంట్ సమయంలో డబ్బు పరంగా ఎలాంటి కూడా ఇబ్బంది పడకుండా హాయిగా బతికవచ్చు అని అంటున్నారు నిపుణులు. అయితే మీరు ప్రతి నెల కూడా ఆదాయం పొందే పథకం కోసం చూస్తున్నట్లయితే కనుక ఇది మీకోసం అని కూడా చెప్పుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ ప్రతి నెల కూడా ఆదాయం పొందే పథకాన్ని అయితే అందిస్తుంది. పదవీ విరమణ తర్వాత సాధారణ నెలవారీ ఆదాయం గురించి ఆందోళన అయితే చెందకుండా ఉండేందుకు పోస్ట్ ఆఫీస్ సీనియర్ సిటిజన్ల సేవింగ్స్ స్కీము మరి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పథకం సీనియర్ సిటిజన్లకు సురక్షితమైనది, అంతేకాదు స్థిరమైన నెలవారీ ఆదాయాన్ని కూడా అందిస్తుంది. మీరు పదవి విరమణ చేసిన తర్వాత మీ డబ్బును సురక్షితమైన ప్లాన్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే కనుక ఈ యొక్క పథకం అద్భుత ప్రయోజనాలు అయితే అందిస్తుంది. మరి ఇక్కడ చూసినట్లయితే ప్రతి నెల కూడా ఇరవై వేల ఐదు వందల రూపాయల వరకు కూడా ఆదాయం పొందవచ్చు. అయితే సీనియర్ సిటిజన్లు సేవింగ్స్ స్కీమ్ ఏదైతే ఉందో ప్రస్తుత వడ్డీ రేట్ అనేది ఎనిమిది పాయింట్ రెండు శాతం. అలాగే ప్రభుత్వ పథకాల్లో ఇదే అత్యధికంగానే చెప్పుకోవచ్చు. అయితే మీరు ఇందులో గరిష్టంగా ముప్పై లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే కనుక మీకు ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షల నలభై ఆరు వేల వడ్డీ అనేది వస్తుంది. మీరు ఈ ఒక మొత్తాన్ని కూడా ప్రతి నెల ఇరవై వేల ఐదు వందల రూపాయలు రాబడిగా పొందవచ్చు ప్రతి నెల. మరి ఈ యొక్క డబ్బు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. పెట్టుబడి పరిమితి వ్యవధి ఎంత అనేది గమనించినట్లయితే గతంలో ఈ యొక్క పథకంలో గరిష్ట పెట్టుబడి అనేది పరిమితి పదిహేను లక్షల రూపాయలుగా ఉండగా ఇప్పుడు ఆ మొత్తాన్ని కూడా ముప్పై ముప్పై లక్షల రూపాయలకైతే పెంచారు. ఈ యొక్క పథకంలో మెచ్యూరిటీ వ్యవధి అనేది ఐదేళ్లు, మెచ్యూరిటీ తర్వాత మరో మూడేళ్లు కూడా పొడిగించుకోవచ్చు. అయితే అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు గల భారతీయుల పౌరులు ఈ యొక్క పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. యాభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసులో స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన వారు కూడా ఈ యొక్క ప్రయోజనాన్ని అయితే పొందవచ్చు. మొత్తానికి సీనియర్ సిటిజన్లకైతే ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు అయితే మరి ప్రయోజనాలు ఎలా ఉంటాయనేది గమనించినట్లయితే ఈ యొక్క పథకం నుంచి వచ్చే ఆదాయంపై పన్ను అయితే చెల్లించాలి. అయితే కింద కొత్త పన్ను ఆదాయ సౌకర్యం కూడా ఎంతో కొంత పన్ను ఆదాయ సౌకర్యం కూడా అందుబాటులో అయితే ఉంది. మీరు చెల్లించాల్సిన పన్ను మొత్తాన్ని కూడా తగ్గిస్తుంది. మరి దానికి సంబంధించిన బెనిఫిట్స్ వివరాలు కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు స్క్రీన్ మీద. వీలైతే పాజ్ చేసుకొని వివరాలను గమనించండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.